ఎర్రచందనం అక్రమ రవాణా నిరోధక ప్రత్యేక దళం వార్షిక సమగ్ర నేర పనితీరు నివేదిక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ను తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు వెల్లడించారు. తిరుపతి పోలీసు జిల్లా కార్యాలయంలో శనివారం ఉదయం తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు మీడియా సమావేశంలో మాట్లాడారు. రెడ్ శాండర్స్ అక్రమ రవాణా నిరోధక ప్రత్యేక దళం ఆర్ఎస్ఏ ఎస్టీఎఫ్ తిరుపతి ఆంధ్రప్రదేశ్ పోలీసు విభాగానికి చెందిన ఒక ప్రత్యేక అమలు విభాగంగా అటవీ శాఖతో సన్నిహితంగా సమన్వయంతో పనిచేస్తూ రెడ్ శాండర్స్ చెట్టు అక్రమ నరకుడు, రవాణా మరియు స్మగ్లింగ్ను అరికట్టడం ప్రధాన లక్ష్యంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరంలో గణనీయమైన విజయాలను సాధించిందని తెలిపారు. రెడ్ శాండర్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొండ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన అరుదైన మరియు విలువైన వృక్షజాతి కావడంతో అంతర్జాతీయ డిమాండ్ కారణంగా సంఘటిత అంతర్రాష్ట్ర స్మగ్లింగ్ ముఠాల లక్ష్యంగా మారుతుందని తెలిపారు. రెడ్ శాండర్స్ యొక్క పర్యావరణ ప్రాధాన్యతను మరియు సంఘటిత స్మగ్లింగ్ ముఠాల వల్ల ఏర్పడుతున్న తీవ్రమైన ముప్పును దృష్టిలో ఉంచుకొని R S A S T F two thousand twenty five సంవత్సరంలో సమగ్ర గూఢచారి ఆధారిత సాంకేతికతో కూడిన మరియు చట్టపరంగా బలమైన అమలు వ్యూహాన్ని అమలు చేసిందని తెలిపారు. నేర నమోదు మరియు గుర్తింపు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రెడ్ శాండర్ స్మగ్లింగ్ కు సంబంధించి మొత్తం అరవై నాలుగు కేసులు నమోదు చేయబడ్డాయని తెలిపారు. ఇందులో రెండు వందల అరవై మూడు మంది నిందితులను అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. యాభై రెండు మంది పరారీలో ఉన్నట్టు నిందితులను గుర్తించి అరెస్టు చేయడం జరిగిందని తెలిపారు. ఇది కోర్టు ప్రక్రియలను బలోపేతం చేస్తుందని తెలిపారు. సీజు మరియు ఆస్తి స్వాధీనం అమలు చర్యలో భాగంగా మొత్తం పద్దెనిమిది వందల డెబ్బై రెండు రెడ్ శాండర్స్ దుంగలు బరువు ముప్పై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఆరు కిలోగ్రాములు స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్ఎస్ఏ ఎస్టీఎఫ్ మొత్తం తొమ్మిది వందల ఇరవై ప్రత్యేక ఆపరేషన్లు నిర్వహించిందని, వీటిలో ప్రవేశ నిష్క్రమణ తనిఖీలు, అటవీ ప్రాంతంలో లోతైన కూంబింగ్ ఆపరేషన్లు మరియు ప్రత్యేక దాడులు ఉన్నాయని తెలిపారు. ఇందులో ఎనిమిది వందల పదహారు ఎంట్రీ ఎగ్జిట్ ఆపరేషన్లు, ఇరవై నాలుగు డే కూంబింగ్ ఆపరేషన్లు మరియు ఎనభై ప్రత్యేక కూంబింగ్ ఆపరేషన్లు ఉన్నాయని, కఠినమైన అటవీ విధులకు అనుగుణంగా నలభై సంవత్సరాల లోపు శారీరకంగా దృఢమైన పోలీసు సిబ్బందిని వినియోగించారని తెలిపారు. ఆర్ఎస్ఏ ఎస్టీఎఫ్ బృందాలు రోజుకు సగటు పది కిలోమీటర్ల అటవీ ప్రాంతాన్ని కవర్ చేస్తూ రాత్రివేళ ఎల్యూపీల వద్ద బస చేసి విధులు నిర్వర్తించారని తెలియజేశారు. నాన్ బెయిలబుల్ వారెంట్ల అమలుపై ప్రత్యేక దృష్టి సారించబడ్డాయని, రెండు వేల ఇరవై ఐదులో మొత్తం రెండు వందల పన్నెండు ఎన్బీడబ్ల్యూఎస్ అమలు చేయబడగా యాభై రెండు మంది పరారీలో ఉన్న నిందితులను అరెస్టు చేశారని తెలిపారు. కాగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కోర్టుల ద్వారా మొత్తం ముప్పై రెండు కేసులు పరిష్కరించబడ్డాయని, వీటిలో ఇరవై ఐదు కేసులు దోషుల నిర్ధారణ, నాలుగు కేసుల్లో విముక్తి, మూడు కేసులు అబెట్ అయ్యాయని తెలిపారు. నిరోధక నిర్బంధ చట్టం పీడీ యాక్ట్ అలాంటి వాటిపై మరియు వ్యవస్థీకృతమైన స్మగ్లర్లపై కఠిన నిరోధక చర్యలుగా రెండవ నిరోధక నిర్బంధ పీడీ యాక్ట్ కేసులు నమోదు చేయబడ్డాయని తెలిపారు. ఆస్తులు అటాచ్మెంట్ రెడ్ శాండర్స్ అక్రమ రవాణాదారులకు చెందిన ఆస్తులను అటాచ్ చేసే ప్రక్రియను రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందని తెలిపారు. వీటి ద్వారా సీజ్ చేసిన రెడ్ శాండర్స్ విలువ సుమారు పదహారు పాయింట్ ఐదు కోట్లుగా అంచనా వేయబడిందని తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు రాష్ట్రాలతో పాటు బెంగళూరు నగరం మరియు గ్రామీణ ప్రాంతాలలోని కైకనహెల్బి, సర్జాపూరు, మాలూరు వంటి సున్నిత ప్రాంతాల నుంచి పది మంది అత్యంత కావలసిన మరియు విలువైన గల రెడ్ శాండర్స్ అక్రమ రవాణాదారులు అరెస్టు చేయబడ్డారని తెలిపారు. వీరి అరెస్టులు సంఘటిత అక్రమ రవాణా ముఠాలుగా భారీగా దెబ్బతీల్చాయని తెలిపారు. గూఢచారి నివారణ మరియు అవగాహన కార్యక్రమాలు, గ్రామస్థాయి సమాచారదారులు వ్యవస్థను బలోపేతం చేసి నేరస్తులు వాచ్ లిస్ట్ మరియు స్మగ్లింగ్ మార్గాల మ్యాపింగ్ నిర్వహించబడ్డాయని తెలిపారు. ఆర్థిక గూఢచార సమాచారంతో పునరావృత నేరస్తులు మరియు నిధులు మూలాలను గుర్తించారని, అటవీ అంచు గ్రామాలు మరియు గిరిజన ప్రాంతాలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించి అటవీ సంరక్షణపై ప్రజలకు చైతన్యపరిచామని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో Chief Conservator of Forest S Selvam, D F O Saibaba, Flying Squad D F O Ramakondareddy, Red Sandal Anti Smuggling Task Force అదనపు ఎస్పీ కులశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈనాటి Red Sandal Task Force annual press మీట్కి విచ్చేసిన మీడియా మిత్రులకు మరియు సిసిఎఫ్ సెల్వం ఐఎఫ్ఎస్ గారికి, వారి సిబ్బందికి, మా Red Sandal Task Force S P Srinivas I P S మరియు కులశేఖర్ మరియు టీంకి నా అభినందనలు. గత సంవత్సర కాలంలో రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ నుండి ఆ, దాదాపుగా రిమార్కబుల్ అచీవ్మెంట్స్ జరిగింది. ముఖ్యంగా సిక్స్టీ ఫోర్ కేసెస్ రిజిస్టర్ చేస్తూ దాదాపు టూ సిక్స్టీ త్రీ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాలుగా తప్పించుకొని తిరుగుతున్న యాభై రెండు మంది స్మగ్లర్స్ని అరెస్ట్ చేశారు. దాదాపు ఈ సంవత్సర కాలంలో నలభై ఏడు కోట్ల విలువైన ముప్పై ఐదు పాయింట్ ఐదు టన్నుల బరువు గల ఎర్రచందనాన్ని మరియు అరవై మూడు వెహికల్స్ని స్వాధీనం చేసుకొని సీజ్ చేయడం జరిగింది. ఇందులో రిపీటెడ్గా, హ్యాబిచువల్గా ఎవరైతే అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వారిపై పీడాట్కు పెట్టడం కూడా జరిగింది. ముఖ్యంగా రెడ్ శాండల్ని, ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ని కంట్రోల్ చేయాలనే ఒక ప్రధాన ధ్యేయంతో రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ మరియు ఫారెస్ట్ విభాగాలు రెండు కలిసి పూర్తిగా సహకరించుకొని పనిచేయడం జరిగింది ఈ సంవత్సరం. ఇందులో ముఖ్యంగా ఇంటర్స్టేట్ ఆపరేషన్స్ని చాలా కోఆపరేటివ్ కోఆపరేషన్తో పూర్తిగా ఛేదించడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం దాదాపు కోర్ట్ మానిటరింగ్ సిస్టమ్ని పూర్తిగా ఎఫెక్టివ్గా పనిచేయడం వలన ఎనభై ఎనిమిది శాతం కన్విక్షన్ని సాధించడం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉన్న థర్టీ త్రీ పర్సెంట్ కన్విక్షన్ నుండి ట్వంటీ ఫైవ్లో ఈరోజు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ కన్విక్షన్ని సాధించడం జరిగింది. టోటల్గా ఇరవై ఐదు కేసెస్లో కన్విక్షన్ని తీసుకురావడం జరిగింది.
అంతేకాకుండా లాస్ట్ టెన్ ఇయర్స్ నుండి వారెంట్స్ పెండింగ్ ఉండి బయట రాష్ట్రాల్లో తిరుగుతున్న రెండు వందల అరవై నాలుగు మంది ముద్దాయిలను తీసుకొని వారిని కంట్రోల్ తీసుకొని వివిధ రాష్ట్రాలు, అటు తమిళనాడు, ఇటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాటిని కంట్రోల్ తీసుకొని వారిని కోర్టుకి సబ్మిట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ సంవత్సరంలో తమిళనాడు, కర్ణాటక, న్యూఢిల్లీ మూడు ప్రాంతాల నుండి ఇంటర్నేషనల్ ప్రాంతాలకు పంపించడానికి రెడీ చేసిన ఎర్రచందనం దాదాపు పదహాయి పదహారున్నర పదహారు కోట్ల యాభై లక్షల విలువైన ఎర్రచందనాన్ని మళ్ళీ కాన్ఫిస్కేట్ చేసి వాటిని సీజ్ చేయడం జరిగింది. చేసి మళ్ళీ రాష్ట్రానికి తరలించడం కూడా జరిగింది. అదే కాకుండా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ మరియు కర్ణాటక రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ కొక్కేనహల్లి, సరజాపుర, మాలూరు వంటి సున్నిత ప్రాంతాల్లో ఉన్న వారి పది మంది మోస్ట్ వాంటెడ్ స్మగ్లర్స్ని కూడా ఈ మధ్య కాలంలో అరెస్ట్ చేసి రిమాండ్ తరలించడం జరిగింది. ఒక పటిష్టమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థని పూర్తిగా ఏర్పాటు చేసుకొని ఆ సహకారంతో ఇటు ఫారెస్ట్ విభాగము, రెడ్ శాండల్ విభాగము ఇద్దరు కూడా ఒక కోఆపరేటివ్ మేనర్తో పనిచేయడం వల్లే ఈ అచీవ్మెంట్స్ అన్నీ కూడా సాధ్యమైనాయి. ముఖ్యంగా చెప్పుకోదగ్గ విషయాల్లో first time red sandal task force యొక్క చరిత్రలో ఈ ప్రాపర్టీస్ని కూడా ఐడెంటిఫై చేసి ఎవరైతే హ్యాబిచువల్ అఫెండర్స్గా ఉంటూ వారు కంటిన్యూగా ఇంకా అఫెన్సెస్ చేస్తున్నారు వాళ్ళ ప్రాపర్టీస్ ఐడెంటిఫై చేసి ప్రాపర్టీస్ని కూడా కోర్టు ద్వారా కాన్ఫిస్కేట్ చేయడానికి కూడా విచారణ ప్రారంభించారు. ఇందులో భాగంగా ఇద్దరు ముద్దాయిలపై ఇప్పుడు ఆ ప్రాసెస్ అనేది కొనసాగుతూ ఉంది. దీనివల్ల రాబోయే రోజుల్లో ఎవరైతే ఈ రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్లో ఎక్కువగా ఇల్లీగల్ ట్రాన్స్పోర్టేషన్ చేసి ఆస్తులు సంపాదిస్తారో వారి ఆస్తులు కూడా కాన్ఫిస్కేట్ కోర్టు ముందు ఉంచడం జరుగుతుంది. సో ఇదే విధంగా ఈ సంవత్సరంలో దాదాపు నాలుగు రాష్ట్రాల నుండి ఇంటర్నేషనల్ లెవెల్లో పంపడానికి రెడీగా ఉన్న ఈ రెడ్ శాండల్ సంపదని మళ్ళీ వెనక్కి తీసుకురావడం, పీడీ యాక్ట్ పెట్టడం, ఎనభై ఎనిమిది శాతం కన్విక్షన్ని సాధించడం, ప్రాపర్టీస్ కన్ఫిస్కేషన్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా ఒక రిమార్కబుల్ అచీవ్మెంట్స్. ఇవన్నీ కూడా అటు ఫారెస్ట్ విభాగము, రెడ్ శాండల్ టాస్క్ ఫోర్స్ విభాగము కలిసి ఒక కోఆపరేషన్తో పనిచేయడం వల్ల సాధ్యమైంది. రాబోయే రోజుల్లో కూడా ఇంటెలిజెన్స్ విభాగాన్ని, ఫారెస్ట్ విభాగాన్ని, ప్రజల సహకారం, మీడియా సహకారం మరియు red sandal task force officers అందరూ కలిసి ఒక కమిటెడ్గా పనిచేసి రెడ్ శాండల్ సంపదను కాపాడడానికి మరింత మెరుగ్గా ప్రయత్నిస్తాము, పనిచేస్తామని మీ అందరి సమ మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. ఈ ప్రెస్ మీట్లో పాల్గొన్న ఎస్పీ ఆర్ఎస్టీఎఫ్ శ్రీనివాస్ మరియు కులశేఖర్, అడిషనల్ ఎస్పీ కులశేఖర్, సెల్వం ఐఎఫ్ఎస్ సిసిఎఫ్ తిరుపతి మరియు సాయిబాబు డిఎఫ్ఓ ఐఎఫ్ఎస్ సాయిబాబు ఐఎఫ్ఎస్ డిఎఫ్ఓ గారికి మరియు మిగతా సిబ్బందికి అందరినీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you. Major మేజర్గా ఇప్పుడు we are going properties we are involving habitually involving offences will identify the person. Then ఆ కేస్ రిజిస్టర్ అయిన టైం అంటే ఫస్ట్ కేస్ ఎవరైతే రిజిస్టర్ అయి ఉంటుందో ఆ టైం నుండి తర్వాత టైంలో ఏవైతే ప్రాపర్టీస్ అక్వైర్ చేస్తారో that properties will be considered as a acquired from this smuggling.
smuggling.
So అది as per the legal issues only will go. అంటే చేయడానికి మనకు కూడా అధికారం ఉంది. యాక్చువల్గా దట్ ప్రాసెస్లో స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఇప్పుడు ఇంటర్ స్టేట్ కోఆర్డినేషన్ మీటింగ్ కూడా ఇప్పుడు జనవరి థర్డ్ వీక్లో తిరుపతిలో ఒకటి మీటింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంట్లో తమిళనాడు, కర్ణాటక, అదేవిధంగా కేరళ, ఆంధ్ర, తెలంగాణ, మహారాష్ట్ర ఈ సంబంధించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులతో, అదేవిధంగా కస్టమ్స్ మనకి, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్, వీళ్ళందరూ అధికారులతో తిరుపతిలోనే ఆ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేయబోతున్నాము. అది జనవరి థర్డ్ వీక్లో ఆ మీటింగ్ ఉంటుంది. ఇప్పుడు గోడౌన్లో దాదాపు five thousand four hundred metric tons stock మన దగ్గర ఉన్నాయి ఇప్పుడు వరకు సీజ్ చేసిన వుడ్లో. దీంట్లో ఇప్పుడు ముందుగా ఒక నైన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ యాక్షన్స్లో పెట్టారు. ఇప్పుడు ఇప్పుడు థర్డ్ సేల్ అనేది మెయిన్లీ ఫిబ్రవరి మంత్లో మళ్ళీ సేల్స్కి వస్తుంది. అది దాంట్లో A grade, B grade, C grade మూడు కలిసి ఉన్నాయి. నైన్ హండ్రెడ్ మెట్రిక్ టన్స్ ఉంది
సార్. ఇప్పుడు మనము ఈ టైం తీసుకుంటే
మనకి. యాక్చువల్గా first time eight thousand metric ton ఇచ్చారు. మనం అది అప్పుడు కంప్లీట్ చేసాము, యాక్షన్ అన్ని కంప్లీట్ చేసాము. ఇప్పుడు సెకండ్ కూడా మనకి దాదాపు ఒక సిక్స్ థౌజండ్ మెట్రిక్ టన్కి మనకి పర్మిషన్స్ ఉన్నాయి. సో దాంట్లో ఇప్పుడు almost five thousand five hundred metric tons మన దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ పర్మిషన్ అనేది మనకు సరిపోతుంది. సో మళ్ళీ మనకి అవసరం ఉన్నప్పుడు మళ్ళీ తెచ్చుకుంటాం, కోటా తెచ్చుకుంటాం. నమస్కారం. ఇప్పుడు ఏదైతే కోఆపరేషన్స్తో మన రెడ్ శాండర్ స్మగ్లింగ్ అరికట్టడానికి పనిచేస్తున్నామో దీంట్లో భాగంగా టాస్క్ ఫోర్స్ ఇప్పుడు ఏదైతే పర్ఫార్మెన్స్ చూపించారో దాంట్లో భాగంగా ఇప్పుడు ఫారెస్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా దాదాపు సెవెన్ జిల్లా నుంచి ఫిగర్స్ ఉన్నాయి. సో నూట పదహారు కేసెస్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఎనభై రెండు అఫెండర్స్ని అరెస్ట్ చేశారు, సెవెంటీ టూ వెహికల్స్ని సీజ్ చేశారు అండ్ ముప్పై ఆరు టన్నులు వుడ్ సీజ్ చేయడం జరిగింది ఈ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో.
అదేవిధంగా ఏదైతే మన డిప్యూటీ సీఎం గారు వచ్చి మీటింగ్ పెట్టిన తర్వాత ఇమీడియట్గా ఒక ప్రొటెక్షన్ సెల్ ఒకటి ఏర్పాటు చేసాం తిరుపతిలో. దానికి డిఎఫ్ఓ ఫ్లయింగ్ స్క్వాడ్ నోడల్ ఆఫీసర్గా పెట్టి అక్కడ ఒక కంట్రోల్ రూమ్ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో కంప్లీట్గా సెవెన్ డిస్ట్రిక్ట్స్ సంబంధించిన కోఆర్డినేషన్స్ అన్నీ కూడా డైలీ బేసిస్లో ఆ ప్రొటెక్షన్ సెల్ నుంచి ఇప్పుడు కోఆర్డినేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా కంబైన్డ్ డేటాబేస్ కూడా ఏదైతే పోలీస్, ఫారెస్ట్ అండ్ టాస్క్ ఫోర్స్లో కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయో ఆ కంబైన్డ్ డేటాబేస్ కూడా రెడీ చేస్తున్నాము. దానివలన మనకి మల్టిపుల్ టైమ్ అఫెండర్స్ అన్నది మనకు ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఏదైతే ఇప్పుడు ఎస్పీ గారు చెప్పినట్టు కన్విక్షన్ రేట్స్ చూస్తే ఎనభై ఎనిమిది శాతం ఇప్పుడు టాస్క్ టాస్క్ ఫోర్స్ ద్వారా అవుతుంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కేసెస్లో కూడా పెరుగుతుంది. యాక్చువల్గా ఇప్పుడు దాదాపు యాభై పర్సెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో బుక్ చేసిన కేసెస్లు కూడా కన్విక్షన్ అవుతున్నాయి. సో ఈ ట్రెండ్ కంటిన్యూ చేస్తే మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కన్విక్షన్ రేట్ అన్నది ఈ రెడ్ శాండర్ కేసెస్లో ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ప్రాపర్టీ అటాచ్మెంట్స్ కూడా మేము కూడా కేసెస్ స్టడీ చేస్తున్నాము. కంబైన్డ్గా ఇంకా కొందరు ముద్దాయిలను కూడా ప్రాపర్టీ అటాచ్మెంట్ కేసు కింద తీసుకెళ్తున్నాము. పీడీ యాక్ట్లు కూడా ఫారెస్ట్ సంబంధించిన కేసెస్ నుంచి పీడీ యాక్ట్లు కూడా మనం టాస్క్ ఫోర్స్కి ఇస్తున్నాము. సో ఖచ్చితంగా శేషాచలం అడవిలో ఉన్న రెడ్ శాండర్ని ప్రొటెక్ట్ చేయడం అందరూ బాధ్యత కాబట్టి దీంట్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ ఏదైతే కలిసి పనిచేస్తున్నామో, అదేవిధంగా ఇప్పుడు సరౌండింగ్లో ఉన్న విలేజెస్లో కూడా అవేర్నెస్ మీటింగ్లు కూడా ఏర్పాటు చేస్తున్నాము. ప్రజలు బాధ్యత కూడా దీంట్లో ఉన్నాయి. ఖచ్చితంగా మాకు ఇన్ఫర్మేషన్ అందించాలి. అదేవిధంగా అందరూ కోఆపరేషన్స్తో ఈ స్మగ్లింగ్ని కంప్లీట్గా అరికట్టడానికి ముందుకు వెళ్తున్నాం. Thank you.